Hi hello, Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ వివరాల్లోకి వెళ్ళే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చివరిగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాలు వచ్చి మన హన్మకొండలోని వడ్డేపల్లి సప్తగిరి కాలనీకి ఆనుకొని ఉన్న పోలీస్ కాలనీలో ఉంటుంది. హౌస్ వెస్ట్ ఫేస్లో ఉంది. హౌస్ ముందు వచ్చి ముప్పై ఫీట్ల రోడ్డు. హౌస్ మెజర్మెంట్స్ వచ్చి నలభై నలభై ఐదు కొలతలతో ఉంది. ఈ రెండు వందల గజాలలో నిర్మించబడిన హౌస్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో కట్టారు. రెండు బెడ్రూములు, హాలు, కిచెను, పూజ గది, డైనింగ్ ఏరియా, వాష్ ఏరియా, ఇంటి చుట్టూ రెండున్నర ఫీట్ల గల్లీ గల్లీ ఉందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో ఉంది. ఇల్లు తొంభై లక్షలకే అమ్మకానికి ఉందండి. కావాల్సిన వారు విజిట్ చేయవచ్చు. హౌస్ నచ్చినట్టయితే మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఇది మన గోపాల్పూర్ జవహర్ కాలనీకి కిలోమీటర్ సరౌండింగ్లోనే ఉంటుంది. కాజీపేటకు వెళ్ళు హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు వన్ కిలోమీటర్ సరౌండింగ్లోనే ఉంటుంది. హైదరాబాద్ ఓఆర్ఆర్కు వెళ్ళు హన్మకొండ సిటీకి అటాచ్ లింక్లో ఉన్న వంద ఫీట్ల రోడ్డుకు హాఫ్ కిలోమీటర్ సరౌండింగ్లోనే ఉంటుంది. హౌస్ కావాల్సిన వారు మా యొక్క ఛానల్ నంబర్కు కాంటాక్ట్ చేయగలరు. కావాలనుకునేవారు త్వరగా త్వరపడండి, చూడండి, మీ సొంతం చేసుకోండి. చివరిగా మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క ఛానల్ నంబర్కి కాంటాక్ట్ చేయగలరు.